Welcome to M G nine News. Kurnool జిల్లా ఎమ్మిగనూరుకు ఈ నెల సీఎం ఇందుకు గాను మేము సిద్ధం బహిరంగ సభ కోసం గ్రౌండ్ ను పరిశీలించిన వైసీపీ జిల్లా coordinator Ramasubba Reddy, MLC Madhusudan Reddy, Kurnool MP అభ్యర్థి బివై రామయ్య, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక, నియోజకవర్గ సీనియర్ నాయకుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, బుట్టా శివనీలకంఠ, బుట్టా ప్రతుల్. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు గ్రామీణ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో Yemmiganur town reporter V Narasimha Achari.
మళ్ళీ మంచి పరిపాలన రావాలని కోరుకుంటున్నారు. ఆ విధంగా సక్సెస్ అయింది. ఈరోజు జిల్లా వారీగా సిద్ధం మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనకు కర్నూలు జిల్లాకు సంబంధించి ఎమ్మిగనూరులో సిద్ధం సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. గొప్ప బహిరంగ సభ. దీనికి అందరూ కూడా పెద్ద ఎత్తున కర్నూలు జిల్లా సంబంధించి అన్ని నియోజకవర్గాల నుంచి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా స్వచ్ఛంగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిదవ తేదీన ఎమ్మిగనూరులో నాలుగు గంటలకు సిద్ధం సభను, మేము సిద్ధం సభను ఇక్కడ నిర్వహిస్తున్నారు. మరి రా జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ ని మేమందరం కూడా, అందరూ కూడా అంటే ఆ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహం కూడా చూపిస్తున్నారు. సో ఇది చాలా జయప్రదం అవుతుంది. అందరి అభిమానంతో ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజలు ఎప్పుడెప్పుడు మరి.
ఎమ్మిగనూరు సిద్ధం, మేమంతా సిద్ధం. ఎమ్మిగనూరు సిద్ధం, మేమంతా సిద్ధం.